ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, గురుదేవతలకు ముక్కోటి నమస్కారములు. నేను మీ కోయ దొర ఆదివాసి గురు సిద్ధాంతి నరసింహారాజు గారిని. ప్రజలందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో వర్తిల్లాలని ఆ ముక్కోటి అమ్మవార్లను నమస్కరిస్తున్నాను. జనవరి నెల వృశ్చిక రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరి జాతక పరంగా, జీవితపరంగా, ప్రేమ, విద్య, ఉద్యోగ, భార్యాభర్తల వ్యాపార రంగాలలో ఏ విధంగా ఉంది, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, చదవాల్సిన మంత్ర మార్గం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి వీరి చేసే పనులలో, వీరు చేసే వృత్తి వ్యాపారాలలో ఏ విధంగా ఉందని చూస్తే వీరికి వ్యాపారపరంగా మంచి లాభం అనేది కలిగే యోగ్యత కనబడుతుంది. వీరు చేసే పనులలో కష్టం అనేది వీరికి ఫలితం అనేది చూపిస్తుంది. వీరు ఎంతో కష్టపడుతూ ఉన్నారు కొంతకాలం నుంచి, దానికి తగ్గ ఫలితం రాక కొంత వేదన, కొంత బాధపడుతూ ఉన్నారు. అది తగ్గి ఈ జనవరి నెల ముఖ్యంగా సంక్రాంతి తర్వాత నుంచి వీరికి మంచి లాభం అనేది పెరిగి వీరి సంపాదన పెరిగి ఆదాయం అనేది పెరుగుతుంటుంది. వీరు చేసే పెట్టిన పెట్టుబడి కోసం కూడా ధన ఆదాయం పెరిగి మంచి లాభం అనేది పొందుతారు. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి ముఖ్యంగా ధన ఆదాయం అనేది వ్యాపార రంగం పరంగా కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ధన ఆదాయం అనేది బాగుంటుంది. ఆదాయం చేసే పనుల్లో ఉద్యోగపరంగా కానీ, చిన్న పనైనా పెద్ద పనైనా ఏదైనా వాళ్ళ స్తోమత తగ్గట్లుగా వాళ్ళు ఇంత వస్తే బాగుండని ఆలోచన ఉన్న వారికి దానికి తగ్గట్లుగా వచ్చి వారికి సంపాదన పరంగా కొంతవరకు బాగుండే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మార్గం ఉందని చూస్తే భార్యాభర్తల మధ్య దాంపత్యము, అన్యోన్యత అనేది వీరికి సక్రమంగానే ఉంది. వీరికి కొన్ని గొడవలు, సమస్యలు, చికాకులు కూడా తగ్గే యోగ్యత, తగ్గే మార్గము, కొన్ని మాటలు మాట్లాడుకొని ఎవరి తప్పు ఏమిటి, ఎవరి ఒప్పు ఏమిటని వారు వారు డిస్కషన్ చేసుకొని వారు పర్సనల్గా కొన్ని మాటలు మార్గాలతో అర్థం చేసుకొని ముందడుగు వేసి వారి మధ్య ఉన్న డిస్టర్బెన్స్లు కానీ గొడవలు కానీ తగ్గించుకొని మంచి స్థాయికి వెళ్ళే యోగ్యత వీరికి వర్తిస్తుంది.
అదేవిధంగా ఈ భార్యాభర్తల మధ్యన కొంత బయట వ్యక్తుల వలన కొన్ని సమస్యలు, ఇతర స్త్రీ వలన, ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వలన చాలా ఇబ్బందులు, సమస్యలు అనేవి వీరికి వర్తిస్తున్నాయి. ఒక స్త్రీ వలన ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యవహారాలలో గొడవలు ఎక్కువగా వచ్చే మార్గం కనబడుతుంది. వాళ్ళు ఎంత అన్యోన్యతగా, ఎంత బ్రహ్మాండంగా ఉండాలనుకున్నా కూడా ఒక స్త్రీ రాకతో వారి జీవితం అనేది కొంత ఇబ్బందులు, సమస్యలు అనేవి కలుగుతాయి. ఆ విధంగా వృశ్చిక రాశి వారికి స్త్రీ మార్గం వలన కొంత చెడు కనబడుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ప్రేమించుకున్న వారి జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న యువతకి, ప్రేమికులకు ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఒక జనవరి నెలలో కొంతవరకు గొడవలు, సమస్యలు, చికాకులు తగ్గే మార్గం అనేది ఉంది. ఇంతకు ముందు నెలలతో పోలిస్తే ఈ నెలలో వచ్చే జనవరి నెలలో వీరు కొన్ని డిస్టర్బెన్స్లు, గొడవలు కూడా తగ్గి వీరి మధ్య కొంత ప్రేమ భావన పెరిగి వీరి కొంత యోగ్యత కూడా వర్తించి వీరికి కొంచెం మానసిక ప్రశాంతత లభిస్తుంటుంది. ముఖ్యంగా ఒకరికి ఒకరికి ప్రేమ అనురాగం పెరగడం వలన ఆ ప్రేమ అనురాగంతో వీరి మనస్సు కొంత ప్రశాంతంగా కలిగి ఆ మనసు ప్రశాంతంగా ఉండడం వలన మెంటల్గా, మానసికంగా ప్రశాంతత పొందుతారు. ఈ విధంగా వీరికి వర్తిస్తుంది. అదే విధంగా ఈ ఒక వృశ్చిక రాశి వారికి ఈ ఒక స్త్రీ వలన ఇబ్బంది అనేది ప్రేమించుకున్న వారి వలన కూడా, ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య కూడా వచ్చే మార్గం కూడా, అవకాశం కూడా చాలా ఉంది. దానివల్ల కూడా ఈ ప్రేమించుకున్న యువతకి కొన్ని ఇబ్బందులు, సమస్యలు, గొడవలు యోగ్యత కూడా కనబడుతుంది. ఈ విధంగా వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు, ఉద్యోగం చేస్తున్న వారికి ఒక మంచి స్థాయికి, మంచి స్థానానికి వెళ్ళాలనుకున్న వారికి అభివృద్ధి పొందడం గురించి ఈ ఒక నెలలో వీరికి అనుకూలంగా ఉంది. ఒక మంచి స్టెప్ వేసి, ఫస్ట్ స్టెప్ అనేది కూడా వేసి కొంత పై స్టేజ్కి వెళ్ళి హై స్టేజ్కి వెళ్ళే యోగ్యత వర్తింపు కూడా వీరికి వర్తిస్తుంది. దాని వలన కొంత వీళ్ళకి ఆనందం కూడా కలుగుతుంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి బంధుమిత్రుల వలన కొంత బంధుమిత్రుల మధ్య కొన్ని గొడవలు, సమస్యలు, చికాకులు కూడా ఏర్పడతాయి. ఆ బంధువుల వలన వీరికి కొంత అపనిందలు ఏర్పడి వారి మధ్య వీరి మధ్య కొంత మానసికంగా వేదనతో ఒకరికి ఒకరికి మాట మాట పెరిగిపోవడము, ఒకరి ఒకరు దూరం అవ్వడం కూడా జరుగుతుంటుంది. అదేవిధంగా మిత్రులు ఫ్రెండ్షిప్ వలన, ఫ్రెండ్స్ వలన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొంత లేనిపోని సమస్యలు కూడా ఏర్పడి వీళ్ళకి తెలియని సమస్య కూడా వీళ్ళకి సంబంధం లేని దాంట్లో కూడా అడుగుపెట్టి దాని వలన వీళ్ళు కొంత బాధలు, కొన్ని వేదనలు కూడా పడే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి కోర్టు వ్యవహారాలలో కొన్ని సమస్యలతో, చికాకులతో బాధపడుతున్న వారికి కూడా ఆ కోర్టు వ్యవహారంలో కూడా తీర్పు అనేది వీరి వైపుకు మారే యోగ్యత ఈ నెలలో వారికి ప్రారంభమవుతుంది.
కొంత అనుకూలంగా ఉండి వీరికి ఎంతో కాలం నుంచి కొంత ల్యాండ్ పరంగానో ఇతర వ్యవహారాల పరంగానో కేసులు నడుస్తుంటే చిన్నపాటి కేసులు ఏ ఉన్నా కూడా ఈ నెలలో కొన్ని సెటిల్ అవుతాయి. పెద్ద విషయాలు పెద్ద కేసులు ఏ ఉన్నా కూడా వాటికి ఒక స్టెప్ అనేది ఈ నెలలో ప్రారంభమయ్యి అవి కూడా కొంత అనుకూలంగా మారే యోగ్యత కనిపిస్తుంటుంది. అదేవిధంగా విదేశీ ప్రయాణస్తులకు కొంతకాలం ఆగడం అనేది మంచిది. విదేశీ ప్రయాణాలకు కొంతకాలం ఆగిన తర్వాత ఒక ప్రయత్నం చేస్తే మంచి ఫలితం చూస్తారు. ఈ నెలలో అంతగా అనుకూలంగా లేదు. ఆ విధంగా ఈ ఒక vruschika rasi వారికి రాశిఫలం గ్రహ సంచారం ఇలా విధంగా సంచారిస్తుంది. వీరికి ఇంకా మంచి ఫలితాలు ఉండడం వల్ల ఉండాలంటే, వీరు అనుకున్న పనులు కొన్ని జరగాలంటే వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, వీరు పాటించాల్సిన మంత్రము, రెమెడీ అనేది మీకు చెప్తాను. అది ఈ vruschika rasi వారు గురువారం రోజునాడు సాయిబాబా మందిరానికి వెళ్ళి ఆ షిరిడి సాయిని దర్శనం చేసి ఆ సాయిబాబా నామస్మరణతో మంత్ర మార్గముతో చదివి ఓం శ్రీ సాయిబాబాయ నమః ఈ మంత్రం అనేది చిన్నపాటి మంత్రం, ప్రతి ఒక్కరికి చదివే మంత్రం కాబట్టి ఓం శ్రీ సాయిబాబా దేవాయ నమః అనే మంత్రాన్ని అక్కడ 9 సార్లు కంఠోపాఠం చేసి ఆ దర్శనం చేసి అక్కడ ప్రశాంతంగా కూర్చొని మీ ఒక కుదిరితే మీ గోత్రనామాలతో అర్చన చేయించుకొని బయలుదేరి ఇంటికి వెళ్ళండి. మీకు ప్రశాంతమైన యోగ్యత లభిస్తుంటుంది. అదేవిధంగా అదే గురువారం రోజునాడు ఇంట్లో కూడా మీరు ఒక జ్యోతి మీ చేత్తో ఒక జ్యోతి వెలిగించి అగరబత్తులు వెలిగించి దైవ దర్శనం చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేసుకోవడం మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా మీ జీవితంలో కానీ జాతకంలో కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, ఏ ఒక బాధలో ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య దూరంతో బాధపడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవల సమస్యలతో వేదన పడుతున్నా, సంతానం లేక బాధపడుతున్నా, వ్యాపారంలో ఉద్యోగంలో ఇతర రంగాలలో నష్టాలతో బాధపడుతున్నా, ఎటువంటి సమస్య అయినా కానీ ఆ సమస్యను మా ఒక నెంబర్కి ఫోన్ చేసి నాకు తెలియజేసినట్లయితే మీ గురించి నేనే ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి మీ ప్రతి సమస్యకు కూడా కారణం ఏమిటి అనేది చూసి దాన్ని మీకు తెలియజేస్తాను. అదేవిధంగా మీకు ఆ సమస్యకు దివ్యమైన అద్భుతమైన పరిష్కారాన్ని తెలియజేస్తానని ఆ అనుగ్రహంతో తెలియజేస్తున్నాను. ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం పొందండి. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ఓం నమః శివాయ.